శ్రీమాత్రే నమః. ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించే సమయం నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు గల కాలాన్ని ధనుర్మాసం అంటారు. తమిళనాడు సంప్రదాయం ప్రకారం సూర్యమానాన్ని పాటిస్తారు కాబట్టి సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో ప్రాతకాలంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి శ్రద్ధాభక్తులతో స్నానం చేసి దీపారాధన చేసిన వారికి ఆ భగవంతుని ఆశీస్సులు లభిస్తాయి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు శ్రీమన్నారాయణుని పూజించటం వలన మన కుటుంబం వృద్ధి చెందుతుంది. విష్ణు సహస్రనామ స్తోత్రం లేదా గోవింద నామాలు ఈ మాసంలో పఠించటం సర్వశ్రేయస్కరం. అలాగే ధనుర్మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు తులసి మాలల్ని సమర్పిస్తారో వాళ్ళకు అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే వరకు తులసి మాలల్ని సమర్పించాలి. తులసి మాలలు ప్రతినిత్యం సమర్పించటానికి కుదరని వాళ్ళు కనీసం ఒక్క తులసి దళమైన స్వామివారి విగ్రహం మీద కానీ స్వామివారి ఫోటో మీద కానీ వేసి ఓం నమో నారాయణ అని నమస్కారం చేసుకుంటే ఎంతో శుభప్రదం. ప్రాతకాలంలో దేవాలయానికి వెళ్ళి ఆలయాన్ని శుభ్రపరిచి ముగ్గులు వేసి పూజలో పాల్గొని హారతి తీసుకొని గోవిందుణ్ణి నమస్కరించిన వారికి ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు అందుతాయి. ధనుర్మాసంలో విష్ణు పురాణం చదవటం లేదా వినడం వల్ల కపిల గోదానం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ పవిత్ర మాసంలో మద్యపానం, ధూమపానం మరియు మాంసాహారం నిషిద్ధం. ముక్కోటి దేవతలతో సహా లక్ష్మీనారాయణులు ఈ మాసంలో భూలోకంలో సంచరిస్తూ ఎవరెవరు తమను ఎలా ఆరాధిస్తున్నారో పరీక్షిస్తూ ఉంటారు. ఇది శూన్యమాసం కావడం వలన వివాహాలు, నామకరణాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు ఈ మాసంలో నిర్వహించకూడదు. శ్రద్ధాభక్తులతో భగవంతుణ్ణి ఆరాధించిన వారికి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. భగవద్గీత ఈ మాసంలోనే ఆవిర్భవించింది. భగవంతుడు అర్జునునికి గీతోపదేశం చేసిన పవిత్ర కాలం ఇది. అందుకే ఈ మాసంలో గీతా పారాయణం చేయటం అత్యంత శ్రేష్టమైనది. ఈ మాసంలో తులసి మొక్కను పూజించటం, దానికి నీరు పోయడం, తులసి వనాలను పరిరక్షించటం చేయాలి. ధనుర్మాసంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అన్నదానం, గోదానం, వస్త్రదానం, విద్యాదానం చేయటం వల్ల విశేష పుణ్యఫలాలు లభిస్తాయి. పేదలకు దుప్పట్లు, దుస్తులు దానం చేస్తే చాలా మంచిది. ఈ మాసంలో తిరుమల, శ్రీరంగం, మధుర వంటి వైష్ణవ క్షేత్రాలను సందర్శిస్తే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.